భువనేశ్వరిపై సంచలన వ్యాఖ్యలు చేశారు A P deputy C M Kottu Satyanarayana. నారా భువనేశ్వరి గీతాంజలి చావుకు కారణమైన టీడీపీ సోషల్ మీడియా నాయకులను నిలదీసిందా అని ప్రశ్నించారు. గీతాంజలి కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఇంగిత జ్ఞానం లేదని మండిపడ్డారు. తండ్రిని వెన్నుపోటు పొడిచినా తన భర్తను నిలదీయలేదంటూ చురకలు అంటించారు. నారా భువనేశ్వరి గీతాంజలి కుటుంబాన్ని పరామర్శిస్తే naralokesh జైలుకెళ్తాడని భయపడుతున్నారన్నారు.
సంఘటన జరిగింది, అందరూ పేపర్లో కూడా చూసాం మనం. ఒక గీతాంజలి అనే అమ్మాయి, ఆవిడకి ఇల్లు వచ్చింది తెనాలికి దగ్గర అనుకుంటా, దగ్గర తెనాలికి దగ్గర అమ్మఒడి ద్వారా పిల్లల్ని చదివించుకుంటుంది. ఒక మీటింగ్ సందర్భంగా చెప్పింది. చెప్పితే ఈ తెలుగుదేశం దుర్మార్గులు ఐటీడీపీ అని సోషల్ మీడియాలో ఆ మహిళ మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తూ, ఆ అటువంటి వ్యాఖ్యలు చూసిన తర్వాత ఆవిడ ఇంత దుర్మార్గంగా నా గురించి రాస్తారా అని ఆవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. మరి ఈ నారా భువనేశ్వరి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే అయ్యో.